నెల్లూరు చెరువులో జరగనున్న పడవలు తెప్పల పోటీలు. నెల్లూరు చెరువులో తెప్పలు పడవల పోటీకి రంగం సిద్ధమైంది. ఈ నెల పదిహేనవ తేదీన రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా లేక్యూ కాలనీ ఐదు మరియు ఆరో వీధుల్లో ఈ పోటీలను ప్రారంభిస్తారు. ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఈ పోటీలను మాజీ కార్పొరేటర్ బర్నాబాస్ ఆధ్వర్యాన నెల్లూరు పొదలకూరు రోడ్లోని లేక్ వ్యూ కాలనీ ఐదు ఆరు వీధుల్లోని నెల్లూరు చెరువులో అట్టహాసంగా ప్రారంభం ప్రారంభించనున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజా నాయకులు కోటంరెడ్డి సోదరులు. అట్టహాసంగా ప్రారంభం కానున్న ఈ పడవలు తెప్పల పోటీలు ఇప్పటికే ప్రచారం జరుగుతుంది. బర్నాబాస్ సాహసానికి మెచ్చుకోవాల్సిందే. కనువిందు చేయనున్న ఈ పోటీలను నెల్లూరు ప్రజలు చూడవలసిందే. ఈ భారీ కార్యక్రమం విజయవంతమగుగాక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా.